జై పద్మశాలి. నేను మీ మల్లేష్ బండారి, కరీంనగర్ జిల్లా గంగాధర మండల కొండాయిపల్లి గ్రామం. నేను గంగాధర మండల కమిటీ క్యాషియర్గా ఉన్నాను. విషయం ఏంటంటే, మన పద్మశాలి జేఏసీ వ్యవస్థాపకుడు వాసాల లక్ష్మీనారాయణ అన్న గారు గత 4-5 సంవత్సరాలుగా పద్మశాలి సమాజం కోసం నిరంతరంగా మన సమాజం కోసమే అతను మన సమాజాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, అది రాజకీయంగా అయినా ఇంకే విధంగానైనా అనే ఉద్దేశంతో మన సమాజం కోసం అతను ఎంతగానో ఒక యుద్ధమంలా చేస్తున్నాడు. ఒక సందర్భంలో అతను చేసేది ఒక యుద్ధం కంటే ఎక్కువ అయిపోయినట్టుగా అతనికి కొన్ని కొన్ని కొందరు రాజకీయ నాయకుల నుంచి ఎన్ని ఫోర్సులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా నేను వెనకడుగు వేయను, నా సమాజం కోసం నేను ముందుకు దిగిన అని ఒక సంకల్పంతో నేను సైతం అంటూ పద్మశాలి జేఏసీతో ముందుకు వెళ్దాం, ఇకనైనా మనకు కావాల్సిన హక్కులను సాధించుకోవడానికి పద్మశాలి జేఏసీతో మమేకమై మనందరం అన్నగారికి సపోర్ట్గా ఉంటూ ఎవరికి తోచిన విధంగా పద్మశాలి జేఏసీ వ్యవస్థాపకునికి కొద్ది ఎంతో కొంత ఆర్థిక భారం అనిపించకుండా మనం కూడా ఒక చేయేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం కొద్దీ చెప్పడం జరుగుతుంది. ఈ ఛానల్ ఇంకా ఒక పెద్ద వ్యవస్థగా తయారవ్వాలంటే చాలా డబ్బుతో కూడుకున్నది కాబట్టి మనం కూడా అన్నగారికి ఛానల్ ముందుకెళ్ళడానికి మనం కూడా ఎంతో కొంత ఆర్థికంగా సహాయపడితే బాగుంటుంది. ఎందుకంటే మన సమాజం కోసం ఒక ఛానల్ను ఏర్పాటు చేయడం అంటే అది ఒక గొప్ప విషయం. కాబట్టి భవిష్యత్తులో మనం కూడా రాజకీయంగా ఎదగాలి, అసెంబ్లీలో ప్రశ్నించే గొంతుకగా మారాలి. దానికోసమే అన్నగారు చాలా తాపత్రయపడుతున్నారు. పద్మశాలి సమాజాన్ని రాజకీయంగా కూడా ఎదిగే దిశగా చేయాలని ఎంతగానో అతను శ్రమిస్తున్నాడు. మనం అనుకున్నాం రాజకీయంగా ఎదగాలని, అది మనం అనుకుంటేనే కాదు, ఒక సంకల్పంతో ముందుకు పోవాలి. మనం వెనకడుగు వేస్తే వెనుకకే పోతాం. ఎప్పుడైనా మనం ఒక ముందడుగు వేయాలన్న సంకల్పంతో పోవాలి. కాబట్టి ఎక్కడైతే అవకాశం ఉందో ఆ అవకాశాన్ని మనం వినియోగించుకున్నప్పుడే ఒక సార్థకత ఉంటుంది. కాబట్టి దయచేసి పద్మశాలి కుల బాంధవులారా, పద్మశాలి జేఏసీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై పద్మశాలి. నేను మీ మల్లేష్ బండారి.